చెప్పుకోదగ్గ నష్టం ఏమి ఉండదు. If you are doing regularly, you will get accustomed to it. దానికి అడ్జస్ట్ అయిపోతారు. సామాన్యంగా 2 o'clock వరకల్లా అందరూ 1:30 2 మధ్యలోనే భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత మీరు ఎంతసేపు రన్ చేయగలరు? తక్కువ టైంలోనే అలసిపోతారు. సో సేమ్ థింగ్, భోజనం 1:30 2 మధ్యలో లంచ్ చేసి 2 to 3 మధ్యలో శృంగారం చేద్దాం అనుకోవడం వల్ల ఎఫిషియన్సీ తగ్గుతుంది, ఎక్కువ టైం రాలేకపోవచ్చు. వేరే పెద్ద నష్టమేమి ఉండకపోవచ్చు. కానీ ఆల్రెడీ మీకు కనుక హార్ట్ కనుక వీక్ ఉంటే అప్పుడు అది హార్ట్ రేట్ పెరిగేసి ఇబ్బందులు ఉంటాయి. యూజువల్గా ఈ 2 to 3 మధ్యలో శృంగారం చేయాలనుకునే వాళ్ళు ఇన్ జనరల్గా వీళ్ళకి ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్, ఆఫీస్ కలీగ్స్ తోటి ఉన్న సంబంధాలు అట్లాంటి వాటికే ఉంటుంది. మనకు ఇండియాలో majority of the people, married people అందరూ కూడా రాత్రి 10:30 తర్వాత శృంగారంలో పాల్గొంటారు. ఎవరు ఏ టైంలో శృంగారం చేసినా తప్పులేదు. ఈ మధ్య నా దగ్గరికి కొంతమంది పేషెంట్ వచ్చారు. వాళ్ళు చెప్తారు, సార్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ మేము చేయము, అందుకని మళ్ళీ 2:30 3 అయితే వాళ్ళు వస్తారు, మాకు మధ్యలో ఉండే టైమే 10 o'clock నుంచి 11 to 12, మళ్ళీ 11 తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, సో నేను జాబ్ చేయాల్సి ఉంటుంది, కనుక మాకు ఆ టైంలో మేము చేస్తాం. ఓకే, చేయొచ్చు, తప్పేమీ లేదు. ఓన్లీ థింగ్ is నా అడ్వైజ్ ఏంటంటే భోజనానికి ఇమ్మీడియట్గా భోజనం ముందు శృంగారం చేయండి, శృంగారం అయిన తర్వాత కడుపు నిండా తినండి. ఒకవేళ ఓర్చుకోలేనంత ఆకలి ఉంటే కొంచెం తినండి, ఒక మొత్తం రొట్టె కాకుండా ఒక చిన్న పీస్ ఆఫ్ రొట్టె తినండి, లేదా ఒక ఇడ్లీ తినండి. అలా సాధ్యమైనంత తక్కువ తిండి తినేసి శృంగారంలో పాల్గొండి. శృంగారం అయిన తర్వాత కడుపు నిండా తినచ్చు. సో దీనికి టైంతో సంబంధం లేదు. బట్ ఎస్పెషల్లీ మార్నింగ్ శృంగారం చాలా మంచిది. మార్నింగ్ శృంగారంలో ఏమిటంటే సైకలాజికల్ స్ట్రెస్ కూడా ఉండదు, ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా ఉంటారు. తర్వాత బాడీ కూడా రెస్ట్ అయ్యి ఉండి నిద్రపోయి ఉంటుంది కనుక శక్తిగా ఉంటుంది. కనుక మనస్సు శరీరం రెండు కూడా ఎర్లీ మార్నింగ్ ఉన్నంత ఉత్సాహంగా మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి ఉండకపోవచ్చు. కనుక యూజువల్గా అరౌండ్ 6 to 8 ఆ టైంలో, లేదా వాళ్ళు వాళ్ళు లేసే నిద్ర లేసే అలవాటును పట్టుకొని, ఇప్పుడు కొద్దిమందికి 6 o'clockకే లేచి వాళ్ళు పనులన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాంటి వాళ్ళు అలారం పెట్టుకొని 3:30కో 4కో లేచి ఓ అరగంట సేపు శృంగారంలో పాల్గొని మళ్ళీ ఓ అరగంట రెస్ట్ తీసుకొని రొటీన్గా లేవచ్చు. కనుక ఇది ఈ టైం మంచిది ఆ టైం మంచిది కాదని పెళ్లి ముహూర్తంలాగా ముహూర్తం పెట్టుకొని చేసేది కాదు. కనుక మీ మీ కన్వీనియంట్ టైము ఒక్కొక్క వ్యక్తికి, ముఖ్యంగా మీ పార్ట్నర్ని అడగండి. కొంతమంది అమ్మాయిలకు మార్నింగ్ పూట నిద్రలేస్తే చిరాగ్గా ఉంటుంది, కనుక ఆమెకు ఏది ఏ టైంలో కన్వీనియంట్ ఉంటే ఆ టైంలో చేయండి. కొంతమంది అమ్మాయిలకు రాత్రి 9:30 10 కాకముందే నిద్ర వస్తూ ఉంటుంది. ఆమె ఒక రకంగా నిద్రపోతుంటే వీడు వచ్చేసి ఆమెను టచ్ చేస్తే ఆమెకు చిరాగ్గా ఉంటుంది. కనుక ఒక్కో వ్యక్తికి ఒక్కొక్క టైము అనేది వాళ్ళ కంఫర్ట్ ఉంటుంది. కనుక మీరు పార్ట్నర్ టైం అడిగి ఆమె కంఫర్ట్ను ఆలోచించుకొని మీరు చేయండి.